Welcome to IBTV. Bhadradri Kothagudem జిల్లా పాల్వంచలో సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించారు. Saddula Bathukamma సందర్భంగా పాత పాల్వంచలోని Chintala Cheruvu కట్ట, నెహ్రూ నగర్ రాతి చెరువు కట్ట వద్ద మహిళలు బతుకమ్మలు పేర్చి ఆటపాటలతో వేడుకలు జరుపుకున్నారు. రాష్ట్ర మార్క్ఫెడ్ మాజీ డైరెక్టర్, డీసీఎంఎస్ మాజీ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు ఈ కార్యక్రమంలో పాల్గొని బతుకమ్మ పూల పండుగ తెలంగాణ సాంస్కృతిక వారసత్వానికి ప్రతీక అని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆకాంక్షించారు.
రాములు గారు, యాదగిరి గారు నేతృత్వంలో గతంలో పూజలు ఎప్పుడు కూడా జరిగాయి. ఇప్పుడు కూడా మళ్ళీ వారి వారసులుగా వారి కుమారులు కానీ, వారి బంధువులు కానీ, అలాగే వారి స్నేహితులు కానీ అందరూ కూడా ఇక్కడ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేపట్టడం నిజంగా కమిటీ వారిని అభినందిస్తున్నాం. కమిటీ ఇంత చక్కగా రోజు కూడా ఇన్ని కార్యక్రమాలు చేపట్టడం అంటే మాటలు కాదు. ఇవన్నీ ఒక ఎత్తు, రోజు పల్లకి సేవ, ఆ పల్లకి సేవ అనేది ఊరంతా తిరిగి అమ్మవారిని ఏదైతే కీర్తించడం అనేది అందరికీ సాధ్యపడే విషయం కాదు. ఇవన్నీ కూడా ఇక్కడ చేపడుతున్న కమిటీ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే దసరా పండుగ ఉత్సవాలు మీ అందరూ కూడా ఘనంగా జరుపుకోవాలని మీ అందరికీ ముందస్తుగా దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ, కమిటీ వారు ఇవాళ సద్దుల బతుకమ్మ, ఈ బతుకమ్మ రోజు ఏదైతే మహిళా సోదరిమణులు వచ్చి బతుకమ్మలు పేర్చారో వారికి బహుమతులు అనౌన్స్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి వీటన్నింటిని కూడా ఇప్పుడు స్పాట్లో కాకుండా ఏదైతే సెమీ పూజ రోజు వారికి ఈ బహుమతులు అందజేయడం జరుగుతుంది. దయచేసి అందరూ కూడా మీరు ఒక కాంపిటీషన్ లాగా మళ్ళీ ఈ సంవత్సరం ఇంతకంటే ఎక్కువగా చేస్తారని, చేయాలని ఈ దసరాను.